చాలామందికి మీరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, దేశంలో కూడా మీరు ఒక బాగా తెలిసిన వ్యక్తి అయిపోయారు మీరు. సో ఒక <laughs> సోషల్ మీడియా తీసుకెళ్ళిపోయింది గోల్డ్ మ్యాన్గా.
పబ్లిక్లో వెళ్ళిపోయింది, సోషల్ మీడియా తీసుకెళ్ళిపోయింది, మనం అవసరం లేదు, మనం అంతే.
అందరికీ మీరు గోల్డ్ మ్యాన్గా తెలుసు, కానీ ఇక్కడ లోకల్గా నేను మాట్లాడితే చాలామంది గోల్డ్ మ్యాన్ మాత్రం కాదు, అంటే బంగారం వేసుకునే వ్యక్తే కాదు, ఆయన బంగారం అంటే మనిషి అని కూడా అంటున్నారు. సో అంటే ఇది నాణానికి ఇంకో వైపు. సో అందుకని అసలు ముందు ఈ అందరికీ మీరు గోల్డ్ మ్యాన్గా తెలుసు, కానీ ఇప్పుడు నేను మా వ్యూవర్స్కి ఇప్పుడు నేను మీ ఏం చూపించాలనుకున్నానంటే అసలు గోల్డ్ మ్యాన్ అవడానికి ముందు మీరు ఆ బంగారాన్ని మనిషిని అందరూ అంటున్నారు కదా, సో ఒక్కసారి మీ ప్రాపర్ కావచ్చు, మీ ఇది కావచ్చు, బ్యాక్గ్రౌండ్ కావచ్చు, మీ ఫ్యామిలీ ఎక్కడి నుంచి వచ్చింది?
బ్యాక్గ్రౌండ్ హైదరాబాద్ మొత్తము, పుట్టి పెరిగింది ఇక్కడనే, ఎల్లారెడ్డి కూడా ఇక్కడనే మొత్తం హైదరాబాద్.
హైదరాబాద్.
మా ఫాదరు ఆర్టీసీ డ్రైవర్ ఉండే, కుస్తీలు నేర్పిస్తుండే, పైల్వాన్ కుస్తీలు అందరు పైల్వాన్లను తయారు చేస్తుండే.
ఓకే. పహిల్వాన్స్ అందరు.
తాలింస్ ఉన్నాయి మాకు అక్కడక్కడ ఊర్లో చాలా ఉన్నాయి, ఇసుగూడ, కృష్ణా, చాలా తాలింస్ ఉన్నాయి. ఒకటి 20 తాలింస్ ఉన్నాయి మా ఫాదర్.
తాలీమ్స్ అంటే జిమ్స్.
తాలింస్ అంటే ఇట్లా జిమ్లు ఎట్లుంటాయి కదా, జిమ్లో అందులోనేమో మట్టి ఉంటుంది, అలా మట్టిలో కుస్తీలో కొట్లాడిపోయి పొద్దున్న లేచి తర్వాత డ్యూటీకి వెళ్ళడము.
ఓకే ఓకే
ఇట్లా మా ఫాదర్ నుంచే ప్రజాసేవ అనేది మా ఫాదర్ నుంచి వచ్చింది నాకు డైరెక్ట్ వచ్చింది ఏం కాదు.
ఓకే.
అతను నైట్ పూట తెచ్చిన 50-50 మంది కుస్తీలు కొట్లాడిన తర్వాత కుస్తీలు అయిపోతాయి కదా, అయిన తర్వాత నైట్ 12 అయితే అయిపోయారు ఒక్కొక్కసారి నైట్. ఇంటికి తీసుకొచ్చి అన్నం వండి తిని పెట్టడము అవన్నీ చేస్తుండే మా ఫాదర్.
ఓకే. మీ ఫాదర్కి ఎంతమంది అండి మీరు?
మేము 4 numbers.
4 members. So remaining brothers ఏం చేస్తుంటారు?
బ్రదరు కళ్ళు దుకాణం ఉంది, సిస్టర్స్ హౌస్ వైఫ్ ఇద్దరు,
ఓకే ఓకే. అంటే మీరిద్దరు బ్రదర్స్, ఇద్దరు సిస్టర్స్.
ఇద్దరు బ్రదర్స్, ఇద్దరు సిస్టర్స్.
వాళ్ళైతే హౌస్ వైఫే. సో ఇంకో బ్రదర్ అంటే కళ్ళు దుకాణం. సో మీరు మాత్రం ఇట్లా. సో మీరు ఈ మణికొండకి ఎప్పుడు వచ్చారు? మీ దర్గాకి ఏ సంవత్సరంలో వచ్చారు, ఎప్పుడు వచ్చారు?
దర్గా ఇక్కడ కాజవాడలో మాది తాత పొలం ఉంది, మాది ఇక్కడనే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దగ్గర ఉంది, 8 ఎకరాలు ఉండే. అమ్మ ఫాదర్ ఉన్నప్పుడే అమ్మాడు.
ఓకే
అప్పుడు ఏముండే అది 4 లక్షల గజ ఎకరా అంతకు అమ్మేసిండు అప్పుడు.
ఓకే. సో మనకి దగ్గర దగ్గర ఈ మణికొండకి అసలు మణికొండని ఎందుకు పేరు వచ్చిందో తెలియదు, కానీ నిజంగా మణికొండలో అయితే మొత్తం డబ్బులే ఉన్నాయి ఇప్పుడు, మొత్తం మనీ.
మొత్తం ఇప్పుడు అంత జూబ్లీ సెకండ్ జూబ్లీహిల్స్ అయిపోయింది ఇక్కడ, జూబ్లీ డౌన్ అయిపోయింది, ఇక్కడ పెరిగిపోయింది.
అవును కదా, ఇది ఇక్కడ పెరిగింది. సో మీరు మీ ఈ వైభవం కావచ్చు, మీ డెవలప్మెంట్ కావచ్చు, మీ రేంజ్ కావచ్చు, సో ఫస్ట్ నుంచే ఉందా, లేకపోతే ఏదైతే ఈ మనకి హైదరాబాదు ఈ 10-15 సంవత్సరాల అభివృద్ధి ఉందో దాంతోపాటు మీరు డెవలప్ అయ్యారా?
డెవలప్ అని ఉన్నాను కాదు, రియల్ ఎస్టేట్ అనేది ఎప్పటి నుంచో ఉంది, వందల సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్. భూమి కొన్నాడు ఎప్పుడు చెడిపోడు, భూమి కొన్నాడు ఎప్పుడైనా బాగుపడవు. కొనడం అమ్మడం పెట్టుకుంటే మనము 50 లక్షలు కొన్నాము, అది 2 కోట్లు అవుతుంది. అది ఒక సంవత్సరం తిరిగే లోపల 2 కోట్లు బి కావచ్చు, 10 కోట్లు బి కావచ్చు, చెప్పలేము దాన్ని.
ఓకే.
కొన్ని ఏంటంటే ఏరియాలో డెవలప్మెంట్ తొందరగా పెరిగిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మణికొండనైనా ఎక్కడనైనా ఒకటేసారి ఎట్లా పెరిగింది మొన్న, అట్లా రేట్ అనేది తొందరగా పికప్ అవుతుంది. కొన్ని ఏరియాలు డెవలప్మెంట్ అది చూసి మనం ఇక్కడ ఏరియాలో తక్కువ ఉంది, ఇగో 2 సంవత్సరాల తర్వాత పెరుగుతుంది ఏరియాలో అన్నప్పుడు ఆ ఏరియాలో పోయి కొనేసేయాలి మనం.
ఓకే.
నీకు 2 years తర్వాత త్రిబుల్ అయిపోతుంది అక్కడ, మనకు తెలిసిపోతుంది డెవలప్మెంట్ ఎక్కడ జరుగుతుంది, ఇక్కడ రోడ్స్ ఎక్కడ అవుతున్నాయి. డెవలప్మెంట్ అంటే ఏరియాలోకి వెళ్ళి కొంటే మనకు తక్కువలో వస్తుంది రేటు. తర్వాత మనం రేట్ పెరిగినాక అమ్ముకోవాలి, అంతే బిజినెస్.
మీరు అసలు ఈ బిజినెస్లోకి ఎప్పుడు ఎంటర్ అయ్యారండి?
నాకు అప్పటి నుంచే ఉంది, చిన్నప్పటి నుంచే
చిన్నప్పటి నుంచి రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళ?
కొనడం అమ్మడం అంతే.
ఓకే, అంతా ఈ మణికొండలోనేనా?
మణికొండ కాదు, తెలంగాణ మొత్తం ఎక్కడన్నా చూసి ఎక్కడ అది ఉంటే అక్కడ కొనడం, తర్వాత అమ్మడం.